యూనిట్ ఫైవ్లో ప్రీవియస్ సెషన్లో జస్ట్ ఒక ఫండమెంటల్ డైమెన్షన్ అనేది మనం చూస్తాం. మన ఇండియాలో ఎనర్జీ రీసోర్సెస్ అనేది ఎలా డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నాయి, వాటి కంట్రిబ్యూషన్ ఏంటి, ప్రజెంట్ ఉన్నటువంటి ఇన్స్టాలేషన్ కెపాసిటీస్ ఎలా ఉన్నాయి. సో ఓవరాల్గా ఎనర్జీ సినారియో ఇన్ ఇండియా అనే టాపిక్ది ప్రీవియస్ సెషన్లో నేను కవర్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మనం మన ఇండియాలో ఉన్నటువంటి ఎనర్జీ రీసోర్సెస్ ఇన్స్టాలేషన్లో వాటిని ఇలా మనం డివైడ్ చేయొచ్చు అని చెప్పుకుని ఉంటాం. Fossil fuel based, non fossil fuel based, దీని కిందకి coal, diesel based, natural gas based అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. దీని కిందకి solar energy, wind energy, hydro energy, biomass energy and nuclear energy. So మనకి ఇంకా ఇండియాలో వీటి స్కోప్ కూడా ఉంది క్లియర్లీ. ఎనీహౌ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి క్లియర్లీ ఇదంతా ఈ ఏరియాని మనం సమ్వాట్ రిన్యూవబుల్ ఎనర్జీ రీసోర్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ వరకు ఉన్నటువంటి ఏరియాను న్యూక్లియర్ ఎనర్జీ సమ్వాట్ ఇది నాన్ రిన్యూవబుల్ ఎనర్జీ రీసోర్స్ కిందకి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి కూడా మనకి నాన్ రిన్యూవబుల్ ఎనర్జీ రీసోర్సెస్ అని మనం పిలవచ్చు. సో మనం ఇచ్చిన సిలబస్లో ప్రతిదీ మనల్ని కవర్ చేయమన్నారు కాబట్టి క్లియర్లీ సో ప్రతి డైమెన్షన్ ఇక్కడ. బట్ నిన్న కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ మనం అనుకున్నాం. మ్యాక్సిమం మనకు మెయిన్స్లో క్వశ్చన్స్ అనేది ఎక్కడి నుంచి రావచ్చు అంటే, ఒకటి మనకి సోలార్ ఎనర్జీని బేస్ చేసుకొని, న్యూక్లియర్ ఎనర్జీని బేస్ చేసుకొని, మనకి బయోఫ్యూయల్స్ని బేస్ చేసి వేస్ట్ టు ఎనర్జీ, అందులో మనకి వేస్ట్ టు ఎనర్జీ అంటున్నాం, దాన్ని బేస్ చేసుకొని, ఫ్యూయల్ సెల్స్ని బేస్ చేసుకొని, బయోఫ్యూయల్స్ని బేస్ చేసుకొని ఎక్కడి నుంచైనా మనకి క్వశ్చన్ అనేది రావచ్చని అనుకున్నాం. ఓకే, ఐదు ఏరియాస్ పైన ఫోకస్ చేయమని నేను చెప్పాను లాస్ట్ క్లాస్లో. ఒక ఫైవ్ మెయిన్ ఏరియాస్, ఐదు ఏరియాస్ కనుక మనం పక్కా ఉంటే దాని నుంచి మనకి ఎలాంటి క్వశ్చన్ వచ్చినా కూడా మనం ఆన్సర్ రాయొచ్చు క్లియర్ మనకు చూస్తే. చూడండి, ఓకే, ఎనీహౌ మనం లాస్ట్లో వీటి గురించి మనం ప్రత్యేకంగా బయోమాస్ ఎనర్జీ, బయోమాస్ ఎనర్జీని మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. అసలు బయోమాస్ అంటే లివింగ్ ఆర్గానిక్ మ్యాటర్, జీవ సంబంధిత పదార్థం, అది కూడా డ్రైడ్ కంటెంట్ అంటున్నాం, తేమ లేకుండా. ఓకే, ఎటువంటి తేమ లేకుండా ఒక జీవ సంబంధిత కర్బన పదార్థం చూస్తే వాటినే మనం బయోమాస్ అని మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ జనరల్గా మనకి బయోమాస్ యొక్క ఇంపార్టెన్స్ ఇక్కడ మనకు చూస్తే ఇక్కడ చూడండి, వాటి సోర్సెస్ని ఇలా అబ్జర్వ్ చేయొచ్చు మనం. ఓకే, వాటితో రిలేట్ అయినటువంటి సోర్సెస్ అంటున్నాం.
ఎక్కడెక్కడి నుంచి బయోమాస్ మనకు లభించగలదు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూస్తున్నాం. బయోమాస్ సోర్సెస్ క్లియర్లీ ఆల్రెడీ నేను అనుకున్నాం మనం క్లియర్లీ. ఓకే, డొమెస్టిక్ సీవేజ్ నుంచి మున్సిపల్ సాలిడ్ వేస్ట్, ఇక్కడ నుంచి కూడా కొంత బయోమాస్ అనేది మనం గ్యాదర్ చేసుకోవచ్చు. Animal residues, okay, animal husbandry, okay, పశు సంవర్ధన నుంచి అక్కడ వచ్చేటువంటి వ్యర్థ పదార్థాలు క్లియర్లీ. ఇండస్ట్రియల్ రెసిడ్యూస్, కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ నుంచి కూడా మనకి బయోమాస్ అనేది రావచ్చు. Agriculture crops and residues, okay, వ్యవసాయం ద్వారా వచ్చేటువంటి మొక్కలు అనుకోవచ్చు, లేదా దాని నుంచి జనరేట్ అయ్యేటువంటి వ్యర్థ పదార్థాలు అనుకోవచ్చు. ఫారెస్ట్రీ క్రాప్స్ అండ్ రెసిడ్యూస్ అంటున్నాం. ఓకే, మనకి అడవుల అటవీ అటవీ సంపద మరియు దాని నుంచి వచ్చేటువంటి వ్యర్థ పదార్థాలు, ఇవన్నీ డిఫరెంట్ ఏరియాస్ ఆఫ్ బయోమాస్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ బయోమాస్కు ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటే దాని నుంచి మనం వాటిని నేరుగా మనం ఫ్యూయల్స్ కిందకి వాడచ్చు, లేదా దానిలను మనం ఓకే అలాంటి వ్యర్థ పదార్థాల నుంచి waste to energy, waste to energy అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉంది ఇక్కడ మనకి, అది కూడా మనం చూడాలి క్లియర్ మనం చూస్తే. లేదా ఇలాంటి బయోమాస్ను ఉపయోగించి డైరెక్ట్గా మనం బయోఫ్యూయల్స్, జీవ ఇంధనాలను మనం ఉత్పత్తి చేయొచ్చు క్లియర్గా మనం చూస్తే. నేను ఆల్రెడీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసాం. దీన్ని బేస్ చేసుకొని మనం బయోఫ్యూయల్స్ అంటున్నాం. జీవ ఇంధనాలు అంటే పర్టికులర్గా మనకి ఎలా చెప్పొచ్చు అంటే any hydrocarbon derivative, any hydrocarbon derivative అంటున్నాం. ఏదైనా ఒక హైడ్రోకార్బన్ సంబంధిత పదార్థాన్ని ఓకే ఓకే హైడ్రోకార్బన్ డెరివేటివ్ని మనం జీవ సంబంధిత పదార్థం నుంచి తయారు చేయగలిగితే అలాంటి పదార్థాలనే మనం జీవ ఇంధనాలు అని మనం చెప్పుకోవచ్చు. Any hydrocarbon derivative that is extracted from the living organic matter అని మనం చెప్పుకోవచ్చు క్లియర్ మనం చూస్తే. జీవ సంబంధిత పదార్థాన్ని బేస్ చేసుకొని ఒక హైడ్రోకార్బన్ డెరివేటివ్ని మనం తయారు చేయగలగాలి. ఎందుకంటే ఈ హైడ్రోకార్బన్ డెరివేటివ్సే అవి మండుతూ మనకు శక్తిని ప్రొవైడ్ చేయగలుగుతాయి. ఇలా తయారు చేసినటువంటి ఆ ఇంధనాలనే మనం ఏమనొచ్చు అంటే జీవ ఇంధనాలు అని మనం చెప్పుకోవచ్చు. వాటిని మనం ఇలా నిన్న మనం ఇలా పర్టికులర్గా ఇలా చెప్పుకుని ఉంటాం. Bio ethanol, bio diesel, okay, biogas ఇలాంటివన్నీ జీవ ఇంధనాలని మనం చెప్పుకోవచ్చు క్లియర్గా. ఇక్కడ చూడండి, ఈ బయోఫ్యూయల్స్ వీటి యొక్క రా మెటీరియల్స్, ముడి పదార్థాలను ఆధారంగా చేసుకొని రా మెటీరియల్స్ అంటున్నాం క్లియర్. వీటిని ఏ ఏ పదార్థాలను వీటి జనరేషన్ కోసం యూజ్ చేస్తామనే డైమెన్షన్ కూడా మనకి ఇంపార్టెంట్ క్లియర్లీ. ఓకే, ఈ ముడి పదార్థాలను బేస్ చేసుకొని మనం ఇలా దీన్ని వర్గీకరించవచ్చు. Primary, okay okay that means first generation, second generation, third generation biofuels and fourth generation biofuels. ఇలా మనం వాటిని కేటగరైజ్ చేయాలి ఫస్ట్ క్లియర్లీ మనం చూస్తే. సో ఫస్ట్ జనరేషన్ బయోఫ్యూయల్స్ అంటే ఏం లేదు, ఇది జస్ట్ మనకి డైరెక్ట్గా క్రాప్స్. ఓకే, వ్యవసాయం ద్వారా మనకి ఉత్పత్తి అయినటువంటి ఆహార పంటల నుంచి మనకి డైరెక్ట్గా ఆ ఫుడ్ మెటీరియల్స్ మనం ఇక్కడ రా మెటీరియల్స్ కిందకి యూస్ చేయొచ్చు. బట్ సెకండ్ జనరేషన్ అంటే ఇక్కడ కొంతవరకు మనం వేస్ట్ వేస్ట్ కంటెంట్ పైన ఫోకస్ చేసే విధంగా ఉంటుంది, వ్యర్థ పదార్థాల పైన ఫోకస్ చేసే విధంగా ఉంటుంది. థర్డ్ జనరేషన్ అంటే ఇది కొంతవరకు ఇది ఆల్గే, ఆల్గే అంటే శైవలాలు అని మనం చెప్పుకోవచ్చు. ఇది ఎక్కడన్నా మనం పాచి అనొచ్చు క్లియర్గా మనం చూస్తే. మాయిశ్చర్ ఎక్కువగా ఉన్నటువంటి కన్ ఓకే ఏరియాస్లో, వాటర్ లాగ్డ్ ఏరియాస్లో ఈ ఆల్గే అనేది పెరుగుతూ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఫోర్త్ జనరేషన్ కనుక మనం ఇమాజిన్ చేసుకుంటే ఫోర్త్ జనరేషన్ అనేది genetically modified crops. Okay, genetically modified crops ఆధారంగా మనం బయోఫ్యూయల్స్ని జనరేట్ చేయగలిగితే వాటిని ఫోర్త్ జనరేషన్ బయోఫ్యూయల్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఇలా వాటిని వాటిని వర్గీకరించవచ్చు. దీన్ని ఇంకా మోర్ సైంటిఫిక్ వేలో ఇక్కడ మనం పరిశీలించాలి క్లియర్గా. ఫస్ట్ జనరేషన్ బయోఫ్యూయల్ అంటే ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ ఉంది ఇమేజ్లో. ఇందాకే మనం అన్నాం డైరెక్ట్ క్రాప్స్ అంటున్నాం. ఓకే, ఆహార పంటల నుంచి డైరెక్ట్గా మనం బయోఫ్యూయల్స్ కనుక జనరేట్ చేయగలిగితే వాటిని ఫస్ట్ జనరేషన్ అనొచ్చు. అందులో హై కార్బన్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి మనకి కొంత కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎక్కువ రిలీజ్ అయ్యేదానికి స్కోప్ ఉంది clear. Made from edible items, తినేటువంటి ఆహార పదార్థాలు, తినేటువంటి ధాన్యాల నుంచి మనం జీవ ఇంధనాలు తయారు చేయగలిగితే వాటినే మనం ఫస్ట్ జనరేషన్ బయోఫ్యూయల్స్ అనొచ్చు. ఉదాహరణకి ఇక్కడ మనం అనుకునేటువంటి sugar cane, okay, of course sugar, corn, starch ఇలాంటివన్నీ మనం చెప్పుకోవచ్చు క్లియర్. సెకండ్ జనరేషన్ అంటే సమ్వాట్ దీంతో కంపేర్ చేస్తే కొంత కార్బన్ కంటెంట్ అనేది ఇందులో తక్కువగా మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. కొంత గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ అనేది దీంతో కంపేర్ చేస్తే దీంతో కొంత తగ్గుతాయని మనం అనుకోవచ్చు క్లియర్. ఇక్కడ చూడండి, made from left over of the food crops. ఇలా ఆహార పదార్థాలు మనం ఆ ఫుడ్ క్రాప్స్ నుంచి మనకు అవసరమైనటువంటి కంటెంట్ మనం సపరేట్ చేసిన తర్వాత అక్కడ మిగిలి ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు, అగ్రికల్చర్ వేస్ట్, వ్యవసాయ ఆధారిత వ్యర్థ పదార్థాలు, వాటిని గనక మనం రా మెటీరియల్స్ కిందకి మనం ఉపయోగిస్తే వాటిని మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే ఇలా సెకండ్ జనరేషన్ బయోఫ్యూయల్స్ అని మనం చెప్పుకోవచ్చు క్లియర్లీ. ఎనీహౌ దీనికి చూడండి కొన్ని ఉదాహరణలకు, ఓకే, ఒక వీట్ నుంచి వీట్ సపరేట్ చేస్తే, గోధుమలు సపరేట్ చేస్తే దాని నుంచి జనరేట్ అయ్యేటువంటి పొట్టు అనుకోవచ్చు. అలాగే రైస్ రైస్ని సపరేట్ చేస్తే దాని నుంచి జనరేట్ అయ్యేటువంటి పొట్టు అనుకోవచ్చు, రైస్ హస్క్ అంటున్నాం. సో ఇలాంటివన్నీ అగ్రికల్చర్ వేస్ట్ అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. సో వాటిని మనం సప్ ఓకే ఇలా ఆ క్రాప్స్ని మనం సపరేట్ చేసిన తర్వాత రిమైనింగ్ రెసిడ్యూస్ ఏదైతే ఉంటాయో వాటిని మనం దాని నుంచి కనుక డెవలప్ చేస్తే వాటిని సెకండ్ జనరేషన్ అని మనం చెప్పుకోవచ్చు. థర్డ్ జనరేషన్ ఇందాకే అనుకున్నాం ఆల్గే.
ఓకే, ఇక్కడ ప్యూర్లీ దేన్ని ఉపయోగిస్తామంటే శైవలాలను ఉపయోగించాలి. అవి మాయిశ్చర్, ఓకే, వాటర్ లాగ్డ్ ఏరియాస్లో పెరుగుతూ ఉంటాయి. సో వాటి ద్వారా మనకి సమ్వాట్ ఈ బయోఫ్యూయల్ జనరేట్ చేస్తే దాన్ని థర్డ్ జనరేషన్ అనొచ్చు. ఇవి కార్బన్ న్యూట్రల్, ఎందుకంటే అవి కొంతవరకు ఎంత కార్బన్ డైఆక్సైడ్ని జనరేట్ చేయగలుగుతాయో మళ్ళీ తిరిగి అంత అబ్జార్ప్షన్ చేసుకునే ఎబిలిటీ వాటికి ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫోర్త్ జనరేషన్ బయోఫ్యూయల్స్, ఇది కార్బన్ నెగిటివ్ అని ఇక్కడ ఉంది ఇండికేషన్ క్లియర్గా. ఓకే, ఇది కొంతవరకు కార్బన్ డైఆక్సైడ్ ఎమిషన్స్ని రెడ్యూస్ చేయగలుగుతుంది. ఓకే, క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఇక్కడ ఎనీహౌ కార్బన్ నెగిటివ్ అంటుంది, అది ఎంత అది తీసుకునే దాంతో కంపేర్ చేస్తే రిలీజ్ చేయడం అనేది కొంత తక్కువ ఉందని మనం చెప్పుకోవచ్చు. తీసుకునే దాంతో కార్బన్ డైఆక్సైడ్ని అబ్జార్ప్షన్ చేసుకునే దాంతో మనం కంపేర్ చేసుకుంటే అసలు అది రిలీజ్ చేసేటువంటి ప్రాసెస్ కార్బన్ డైఆక్సైడ్ని తక్కువగా ఉంది కాబట్టి దానిలో కార్బన్ నెగిటివ్ కిందికి మనం కన్సిడర్ చేయొచ్చు. ఎనీహౌ ఇందాకే మనం అనుకున్నాం genetically modified or genetically engineered crops. ఇలా మనం బయోఫ్యూయల్స్ గురించి మనం వర్గీకరించాలంటే ఇది మనకు కొంత మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న ఇంకొక డైమెన్షన్ కూడా మనం చూసాం, జీవ ఇంధనాలకు శిలాజ ఇంధనాలకు గల తేడాలు, డిఫరెన్సెస్ అనే డైమెన్షన్. ఓకే, వాటి డిఫరెన్సెస్ని మనం ఓకే క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. ఎనీహౌ జీవ ఇంధనాల ఇంధనాల వల్ల మనకు వచ్చేటువంటి జీవ ఇంధనాలను ఉపయోగించడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి? ఓకే, దీని ఇందులో కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, సిమిలర్లీ డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. వాటిని కూడా రేపు మనం ఎగ్జామ్లో అడగచ్చు క్లియర్గా మనం చూస్తే. ఓకే, అసలు జీవ ఇంధనాలు అంటే ఏంటి, వాటిని ఏ విధంగా మనం వర్గీకరించవచ్చు, జీవ ఇంధనాల వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, ఓకే వాటిని ఉపయోగించుకోవడం వల్ల కొంత అప్రయోజనాలు ఏంటి అనే పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మనం ఎగ్జామ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు క్లియర్ మనం చూస్తే. ఎందుకంటే దాని గురించి మనం ఫర్దర్గా చూస్తాం. నెక్స్ట్ ఏం చేయాలంటే నెక్స్ట్ ఏం చేయాలంటే అసలు ఇక్కడ మనకు సిలబస్లో క్లియర్గా వీటిని ప్రొడక్షన్ అనేది ఏ విధంగా ఉంటుంది లేదా మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూడొచ్చు. ఓకే, వీటి కల్టివేషన్ అంటే ఈ విధంగా ఉంటుందని మనం అనుకుంటున్నాం క్లియర్గా మనం చూస్తే. ఓకే, వీటిని ఏ విధంగా మనం తయారు చేయగలుగుతాం, ఈ తయారీ ప్రక్రియ అనేది మనకి ఈ నిన్న మనం అనుకున్నాం క్లియర్గా ఈ ఐదో యూనిటే కాదు, మనకి రెండవ సెక్షన్ టూలో రెండవ యూనిట్లో బయోటెక్నాలజీ అనేది ఉంటుంది. So science and technology syllabus మీరు ఓపెన్ చేస్తే అందులో ఫస్ట్ సెక్షన్లో లాస్ట్లో ఇది ఉంది, లాస్ట్లో ఫస్ట్ సెక్షన్లో చివరిలో బయోఫ్యూయల్స్ గురించి ఉంది. ఇదే టాపిక్ మనకి ఎక్కడ రిలేట్ అవుతుందంటే ఆ సెకండ్ సెక్షన్లో రెండవ పార్ట్ రెండవ యూనిట్ ఉంది కదా బయోటెక్నాలజీలో, అందులో కూడా మీకు జీవ ఇంధనాల గురించి మీకు ఇచ్చింటారు ప్రత్యేకంగా. కాబట్టి ఇక్కడ దీన్ని కనుక సంగ్రహంగా that means కంప్లీట్గా మనం ప్రిపేర్ అవుతే మళ్ళీ అక్కడ మనం చదవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇక్కడ మనం ఒకసారి ఈ బయోఫ్యూయల్స్ని ఎలా తయారు చేస్తాం అనేటువంటి ప్రాసెస్ని తెలుసుకునే దానికి ట్రై చేయాలి క్లియర్గా మనం చూస్తే. ఇక్కడ చూడండి మనకి.